తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి డాక్టర్ బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు క్రోధినామ సంవత్సరం కాబట్టి అయితే ఇప్పుడు కేరళ పద్ధతిలో అండి తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే ఆర్థికంగా అలానే ఇప్పుడు ఆర్థికంగా కానీ వ్యాపారస్తులు కానీ రంగానికి సంబంధించిన వాళ్ళకి ఎవరికైనా ఏ విధంగా ఉంటుంది అసలు?
తప్పకుండా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్య నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ అష్టైశ్వర్యాలు కలగాల. తులారాశి వారికి వజ్ర ఆయుధ యోగం, వజ్ర ఆయుధ యోగం, గజయోగం అనేది పట్టబోతుంది. ఎప్పుడైనా వాళ్ళకంటూ ప్రత్యేకమైనటువంటి డిక్షనరీయే ఉంది. వాళ్ళకి ఏది కూడా ప్రత్యేకంగా చెప్పే అవసరం లే. ఏదైనా కూడాను వాళ్ళకి తులాభారానికి సంబంధించినటువంటి ఏ విధానం జరుగుతుందో అంత మాదిరి ఒక యోగదాయకంగా ఉంటుంది. వాళ్ళకి అష్టమి రాహు కేతు దశ నడుస్తూ ఉంది. మరి రేపు పదమూడు, ఈ మార్చి పదమూడుకి వాళ్ళకి శని దోషం పోత పోయింది. ఇప్పుడు వచ్చేవంటి క్రోధినామ సంవత్సరంలో ఎవరైనా కూడా ఈయనకి డబ్బులు ఇచ్చిన వాళ్ళు కానీ పుచ్చుకున్న వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే అది రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకోటి ఎప్పుడైనా వీళ్ళకి ముఖంలో మహాకలస్తూ ఉంటుంది, నిరంతరం కళ బాగుంటుంది, ఆలోచన ముందు ఆలోచన బాగా ఉంటుంది. వీళ్ళకి ఎప్పుడు కూడాను ఎప్పుడైనా రేపు జరగబోయేది ఏంటిది, మనకు పరిస్థితి ఎలా ఉంటుందని ముందుగానే పసికట్టి ఒక ప్లానింగ్లో ఉండేవంటి ఒక తులారాశికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఘటం ఉంటుంది.
ఫ్యూచర్ ప్లాన్
అది అన్ని రాశులకు ఉండదు. తులారాశి కదా కొంచెం ప్రత్యేకంగా ఉంటుంది. స్త్రీలకైనా మహిళ పురుషులకైనా ఇంటిని అని ఏ దాని అయినా వాళ్ళు చేసేవంటి ఆఫీస్ రంగంలో కావచ్చు, సినీ రంగంలో కావచ్చు, ఇంట్లో మహిళ గృహిణి మహిళ కూడా అయినా కూడా సరే ఆవిడ ఏం చేస్తుందంటే ఈ రాశికి సంబంధించిన ఆ ఇల్లును కూడా అంత చక్కగా పెట్టేస్తుంది. తులారాశి వాళ్ళకి అదృష్టయోగము, గజయోగము, అష్టైశ్వర్య యోగం. అది ఎట్లా వస్తుంది ఎట్లా వస్తుంది అప్పుడు మనకు తెలియదు. ఎందుకు తెలియదు అప్పుడే నక్షత్రాలు అన్ని గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఒక యోగం అంటే పూర్వీకుల ఆస్తి రావటం, లేదంటే ఏదైనా వాళ్ళు పని చేసి దాంట్లో మంచిగా డబ్బులు రావటం, లేదంటే ఆస్తులు పాత ఆస్తులు ఏదైనా బయట ఉంటే అవి అమ్ముకుంటే వేరే డబ్బులు రావటం, మంచి ఇది రావటం, లేదంటే ఎవరైనా కూడా అప్పులు ఇచ్చినవంటి ఏదైనా ఉంటే అది వాళ్ళు తిరిగి ఇవ్వటం అంటే జరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతం మోమాటానికి పడుతుంటారు. వీళ్ళు ఎక్కువ కూర్చే భావాలు ఎక్కువ ఉంటాయి. ఎవరి దగ్గర ఒక మాట పడరు, పడితే వాళ్ళ దగ్గర పోరు. ఈ ఒక భావన లేకుంటే ఎక్కువ శాతం దానంలో నంబర్ వన్ తులరాశి. వాళ్ళకి చెయ్యి ఎప్పుడు పైననే ఉంటుంది, కింద అస్సలు ఉండదు. ఏమా ఎప్పుడు ఇలా ఇస్తూనే ఉంటారు. వాళ్ళు ఇట్లా పెట్టుకోరు, వాళ్ళు ఇతర దగ్గర అడగడానికి ఒప్పరు, లేకుండా మంచినీళ్ళు తాగి ఉంటారు.
ఎన్న అది ఎవరింటికి వెళ్ళరు. అంత మాదిరి ఒక క్యారెక్టరు, మంచి క్యారెక్టర్, నల్ల క్యారెక్టర్, సూపర్ క్యారెక్టర్, దానికి తిరుగులేదు, వాడు మంచి జాక్పాట్ ఉంటుంది. ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారికి సినీతారలో ఉన్న వాళ్ళకి కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, మరి అదేవిధంగా డాక్టర్స్లో ఉండవచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉండవచ్చు, మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఉండవచ్చు, M R O departments, advocates, C C department, మళ్ళీ అయితే కమిషనర్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, లేదంటే క్రైమ్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి అందరూ కూడా కొద్దిగా ప్రమోషన్స్ వచ్చేవంటి ఒక యోగం కనపడతా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీరు కొత్తగా వివాహము చేసుకోవడానికి వాళ్ళకి కూడా ప్రయత్నం కూడా వాళ్ళకి సక్సెస్ఫుల్ అవుతుంది.
వివాహ ప్రయత్నాలు,
కొత్త గృహము నిర్మాణం చేసుకోవడానికి మంచి యోగదాయకంగా ఉంటుంది. కొత్త వాహనాన్ని కూడా కొనుగోలు చేస్తారు. మరి విదేశము ప్రయాణం చేసే వాళ్ళకి తులరాశి వారికి విప్లవం కాకుండా జయం కలిగేవంటి యోగము ఇక్కడ మనకి కనపడతా ఉంది. అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఇచ్చడానికి మంచి సూచన ఉంది. వీళ్ళు ప్రత్యేకమైనటువంటి అమ్మవారి లక్ష్మీదేవి అష్టకం, ఏ అష్టకము?
అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారు.
అమ్మవారి లక్ష్మీదేవి అష్టకాన్ని వీళ్ళు ఖచ్చితంగా పాటిస్తుండాలి. దేవి ఖడ్గమాలను జపిస్తుండాలి. స్ఫటికమాలతో జపం చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావటం జరుగుతుంది. స్ఫటికమాల ఎప్పుడైనా ఇవాళ రేపు గాజు పెంకలో దొరుకుతూ ఉంటుంది. ఆ స్ఫటిక కాదు. స్ఫటికం అంటే ఏంటిదంటే ఈశ్వరుని ఒక జలముతో, ఈశ్వరుని ఒక జటాదూటతో, ఈశ్వరుని ఒక చెమటతో తయారైన హిమాలయలో ఏర్పరిచినటువంటి స్ఫటికం. అది వెరీ ఎక్స్పెన్సివ్, చాలా బాగుంటుంది. మీరు ఎండలో యాభై ఐదవ సెంటీమీ టెంపరేచర్ బయట ఎండలో నిలబడుతున్నారు அப்படின்னா మీరు ఆ స్ఫటికమాల మీరు చేతులు పెట్టుకుని నిలబెడితే మైనస్ మైనస్ డిగ్రీగా ఉంటుంది.
చాలా చల్లగా ఉంటుందంట.
చక్కగా మైనస్ డిగ్రీ లాగా మీకు కనపడుతుంది. అంత మాది పవర్ఫుల్ ఉండాలి. అది ఒంటి మీద మీరు వేసుకుంటూ ఉంటే ప్రతిరోజు కూడాను ఎంటక మందము కరిగిపోతూ ఉంటుంది. అది తా ఒరిజినల్. అంత మాదిరి ఒక స్ఫటికమాలతో మీరు జపం చేసుకొని చక్కగా దేవి ఖడ్గమాల, దేవి ఒక అష్టకం చేసిన తులారాశి వాళ్ళకి అద్భుత అదృష్టం రాదు. ఏది ఊరికే రాదు. కష్టపడింది ఏది ఊరికే రాదు. కష్టపడింది ఏది ఊరికే రాదు. ఖచ్చితంగా మీరు కష్టపడండి, అదృష్టం మీ ముందు నిలబడుతుంది. అదృష్ట యోగం ముందుకుంటుంది. గజయోగం ధారణ మారబోతుంది. మీ యొక్క జీవితంలో ఉన్న అద్భుతము జరగబోతుంది.
అలానే ఈ రాశి వారికి సంబంధించి అంటే ఎలాంటి ఆలయ దర్శనం చేస్తే మంచిది?
అమ్మ వీళ్ళకి దోషం దోషాలు పెద్దగా ఏమీ లేవు కాబట్టి దానాన్ని పెద్దగా అవసరం పడటం లేదు. వీళ్ళు ప్రత్యేకంగా ఏదైనా చేయాలనుకుంటే వినాయక స్వామి ప్రదక్షిణం, అమ్మవారి అష్టకము, కుంకుమార్చి చక్కెర కుంకుమార్చి చేసి నాగసింధూరాన్ని ధరిస్తే వేసి ఏదమ్మా నాగసింధూరం అని అష్టమూలికలతో తయారు చేసినవంటి నాగసింధూరం అని దొరుకుతూ ఉంటుంది.
నాగ సింధూరం.
ఆ నాగసింధూరం ఎప్పుడైనా మీరు ఒక తెల్ల పేపర్ మీద ఆ కుంకుమ వేసి చూసినారు அப்படிనే కింద అడుగులో మొత్తం పసుపు ఉంటుంది, పైన కుంకుమ ఉంటుంది. అంత మాదిరి టెస్టింగ్ చేయాల మీరు. అంత మాదిరి కుంకుమ మీ నుదుట పెట్టుకుంటే ఆగ్నేయ చక్రం ద్వారా ఏర్పడిన వంటి ఏదైతే కూడా శక్తి మీకు ఉందో త్రినేత్ర యోగము అంటారు. అద్భుత దైవశక్తి రావటము, అద్భుతమైన వంటి ఆ దేవి అనుగ్రహం రావటము, మీలో ఉన్నవంటి ఒక తేజస్సు బయటపడిపోవడం అనేది జరుగుతుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.